బ్రతుకుతా ఉండేదే రెండే రెండు కారణాలతో బ్రతుకుతా ఉన్నా. రెండే రెండు కారణాలే నన్ను బ్రతికిస్తా ఉన్నాయి. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క ప్రేమ కోసం రాచమల్లు బ్రతుకుతా ఉన్నాడు. మరొకటి, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను సగౌరవంగా తలెత్తుకొని గర్వంగా నిలబెట్టేదాని కోసం రాచమల్లు బతుకుతా ఉన్నాడు. రెండవది నన్ను బతికిస్తా ఉండేది ఏమిటో తెలుసునా? ఒకటి మీ ప్రేమ నన్ను బతికిస్తే, రెండవది నన్ను బతికించేది ఏమిటో తెలుసునా? నా ప్రియమైన శత్రువులు తెలుగుదేశం పార్టీ వారు నన్ను బతికిస్తా ఉన్నారు. రెండవది పగ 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 అంటుంది నా మనస్సు, ప్రతీకారం ప్రతీకారం అంటుంది నా మనస్సు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల పట్ల వాళ్ళు ప్రవర్తించే కక్ష సాధింపు చర్యలకు ఉడికిపోతా ఉంది రక్తం. పగతో ప్రతీకారంతో నీ నవనాడులు సంతరించుకొని గట్టిగా పనిచేయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే దానికోసం, నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టే దానికోసం శ్రమించు. తిరిగి ఇరవై తొమ్మిదిలో పగ సాధించని చెప్తా ఉంది నా హృదయం. ప్రేమ బతికిస్తాదని అందరూ అంటారు, కానీ ఈనాటికైతే మాత్రం నన్ను బతికించేది ప్రేమ కంటే పగే నన్ను బతికిస్తా ఉందా. ఇది ఇది సత్యం మిత్రులారా. నాలాగే ఈ ఏడు నియోజకవర్గాలుండే ఇన్ఛార్జీలందరూ కూడా నాలాగనే ఉండారు. కాకపోతే నా ఎంత బాగా చెప్పలేకపోవచ్చు, నా ఎంత బాగా మాట్లాడలేకపోవచ్చు, కానీ వారి హృదయపు అంతరంతరాల్లో ఉండే భావన మాత్రం ఇదే. మీకోసమే వారు శ్రమిస్తారు, మీ అభివృద్ధి కోసమే వారు బ్రతుకుతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిన కార్యకర్తల కోసమే వాళ్ళు ఇక రాజకీయాలు చేస్తారని చెప్పి మీకు మాట ఇస్తూ సెలవు మిత్రులారా.